Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష.
సమిష్టి కృషితో డ్రగ్స్ ను పారదోలుదామని జిల్లా ఎస్పీ రత్న తెలిపారు. ఈ సందర్భంగా సంజయ్ నగర్లోని బీఎస్ఆర్ బాలికల ప్రభుత్వ పాఠశాలలో టీచర్స్ పేరెంట్స్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తదుపరి వారు డ్రగ్స్ వద్దు బ్రో అనే పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఎస్పీ రత్న మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, సైబర్ నేరాలపై విద్యార్థులకు వివరించారు. మత్తుకు దూరంగా ఉండండి, బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ సమాచారాన్ని toll free number one nine seven two నెంబర్కు తెలపాలని, అందరూ సమిష్టి కృషితో డ్రగ్స్ అనే మత్తు పదార్థాన్ని పాలదోరుదామని ప్రాలదోరుదామని తెలిపారు. తొలుత జిల్లా ఎస్పీకు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలబొకేలు అందజేసి స్వాగతం పలికారు. పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్, ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాలపై ఏర్పాటు చేసిన పోస్టర్లు, వాటిపై ఎస్పీ ఉపాధ్యాయులకు వివరించారు.
వందల హై స్కూల్స్ లో ఈరోజు parents, teachers and public servants తో కలిపి ఒక పెద్ద మ్యాసివ్ క్యాంపెయిన్ జరుగుతుంది ఈరోజు. ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో గంజాయి వాడకం ఎక్కువైపోయింది. దానికి యువత బానిస అయిపోయి రకరకాల వ్యసనాలకు అలవాటు పడి జీవితాలను చిన్న వయసులోనే పాడు చేసుకుంటున్నారు. పాడు చేసుకోవడమే కాకుండా వాళ్ళు నేరాల్లో కూడా ఎక్కువగా పార్టిసిపేట్ చేయటం వలన అనేక నేరాలకి పాల్పడుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల పట్ల, మహిళల పట్ల క్రూరమైనటువంటి నేరాలకి పాల్పడుతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి మనము ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక పెద్ద క్యాంపెయిన్ ని ఈరోజు గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఆ టీచర్స్, పేరెంట్స్, పిల్లలు, తర్వాత ఈ వేదిక మీద ఉన్నటువంటి ఆఫీసర్స్, పోలీస్, ఎంఈఓ గారు మరియు చైర్మన్స్ అండ్ అదర్ అధికారులందరికీ కూడా ఒక పిలుపు ఏంటంటే, మనము డ్రగ్స్ వాడకాన్ని పూర్తిగా నివారించాలి. ఒక పోస్టరు, మత్తులో పిల్లలపై అఘాయిత్యాలు, బాల్యాన్ని బలి తీసుకుంటున్న డ్రగ్స్, మత్తులో పిల్లలపై అఘాయిత్యాలు. చిన్న పిల్లలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల లోపల పిల్లలపై కూడా అఘాయిత్యాలు చేస్తున్నారు. వాళ్ళకి ఏంటో తెలియదు, అభం శుభం తెలియని పిల్లలకి చాక్లెట్ ఇస్తామని చెప్పి అదని ఇదని చెప్పి తీసుకెళ్లి సొంత బంధువులే, సొంత బంధువులు ఇంటి పక్క వాళ్ళు, మీరు పొలాలకి పనులకు వెళ్ళినప్పుడు పిల్లల్ని చూసుకుంటారని చెప్పి ఇచ్చేటువంటి పెద్దవాళ్ళు, ఈవెన్ డెబ్బై ఏళ్ల ముసలి వాళ్ళు కూడా చిన్నపిల్లల పట్ల నేరాలు చేస్తున్నారు. చాలా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా పేరెంట్స్ మీ పిల్లల్ని ఎక్కడ ఉంచుతున్నారు, ఎవరి దగ్గర ఉంచుతున్నారు గమనించాలి. అలాగే పిల్లలు ఎలా వస్తున్నారు స్కూల్కి, ఎట్లా ఇంటికి వస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఇవన్నీ కూడా గమనించాలి. వెళ్ళిపోతుంది కాబట్టి వన్ నైన్ త్రీ జీరో దేనికి? Cyber crime. One nine seven two దేనికి? One zero nine eight.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.